ఎందుకు పెట్టారని అందరూ ఆలోచన చేస్తుంటారు. సూపర్ సిక్స్ అని చెప్పిన చంద్రబాబు నాయుడు మోసపు గ్యారెంటీ కార్యక్రమం అంటే విస్తృత స్థాయి సమావేశానికి ఈ రోజు వేదికమైనటువంటి జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అలాగే నా సోదరుడు మాజీ T T D board member Sitaram Reddy గారికి, అలాగే జిల్లా అధ్యక్ష మహిళా అధ్యక్షురాలకి శశికళ గారికి, అలాగే మీ ఇద్దరు పులి బిడ్డలు ఒకరు మన మధ్యలో ఉన్నారు ప్రదీప్ రెడ్డి గారికి, ఇంకొకరు మన మధ్యలో లేని వ్యక్తి ధరణిరెడ్డి గారికి అని ఈ అందరికీ, అలాగే వేదికమైనటువంటి కన్వీనర్లకు, మండల అధ్యక్షులకు, అలాగే జెడ్పీటీసీ మెంబర్లకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే పేరు పేరు నాయకులకు, అలాగే ఇక్కడ వచ్చిన నేను రామలింగేశ్వర స్వామిని కోరితే వరాలు ఇస్తాడేమో కానీ నేను పిలిస్తే మాత్రం నా మంత్రాలయం నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు కదిలొస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ మంత్రాలయం రాంపురం గ్రామంలో పుట్టినందుకు నిజంగా నాకు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఎమ్మెల్యే పదవి ఇచ్చిన నా నియోజక ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పాడు ఎస్వి మోహన్ రెడ్డి గారు, భారతదేశంలో ఎక్కడ ముగ్గురు అన్నదమ్ములు ఎమ్మెల్యేలు కాలేరని. ఇంకా మర్చిపోయాడు మా మామ, అంటే నాకు మామ అవుతాడు ఆయన, ఆయన మర్చిపోయాడు. నా సోదరుడు ఇంకా శివరామరెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నాడు. మా పెద్ద ఆయన నా సోదరుడు టీడీడీ బోర్డు మెంబర్ ఆయన. అంటే ఐదు, మా కుటుంబంలో ఐదు మంది పదవుల్లో ఉన్నాం. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఒక కుటుంబంలో ఇన్ని పదవులు ఇచ్చిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి కుటుంబం అని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో కూడా నేను పార్టీలో ఉన్నాను, ఎస్వి మోహన్ రెడ్డి మామ కూడా ఉన్నాడు, వాళ్ళ ఆయన ఎస్వి సుబ్బారెడ్డి గారు. ఆ రోజు ఏ పదవి రాలే మనకు, ఆ రోజు నాయకులుగా కార్యకర్తలుగా పనిచేసాం అప్పట్లో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చిన తర్వాత నాలుగు సార్లు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచాను. నన్ను ఒకటే కాదు, నా సోదరుడు సాయి ప్రసాద్ రెడ్డిని, నా సోదరుడు వెంకటరామరెడ్డిని, శివరామరెడ్డిని ప్రతి ఒక్కరిని గెలిపించిన ఈ నాలుగు నియోజకవర్గాల ప్రజలు ఎప్పుడూ మా గుండెల్లో ఉంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ప్రజలే మాకు ముఖ్యం. మా ప్రజలు లేనిదే మేము ఏం ఎవరు అంటుంటారు. మేము ఎన్నోసార్లు ఎక్కడైనా పార్టీ లేకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి మామ అని అంటే చెప్పేవాడు నేను ఎమ్మెల్యేలకు, నా నియోజక ప్రజల తర్వాతే నేను ఇక్కడ ఈ పార్టీలో కూర్చుంటాను తప్ప నాకు ఈ పార్టీ ముఖ్యం కాదని చెప్తుంటాను. ఎందుకంటే మీరు లేదు మనం ఎక్కడ ఈ అధికారంలో కూర్చుంటామని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఎవరన్నా కానీ. ప్రతి ఒక్కరూ అధికారం వచ్చిన తర్వాత మర్చిపోయే చాలా మంది ఉంటారు. కానీ మా కుటుంబం అంటే రాంపురం కుటుంబం మాత్రం ఎప్పుడు ప్రజలు మర్చిపోయే ప్రసక్తే లేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాంపురం కుటుంబం పుట్టిందే మీకోసం అంటున్నాను, ప్రజా సేవడానికి. ఈ రోజు మా తండ్రి గారు కూడా ఎమ్మెల్యే అని కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అప్పుడు రామారావు పార్టీలో మా తండ్రి గారు ఎమ్మెల్యే అంటే మా కుటుంబం అంతా ప్రజాసేవ చేయడానికి పుట్టాం తప్ప ప్రజలు దోచుకోవడానికి పుట్టలేదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రజలే మా దేవుళ్ళు అంటారు, ప్రజలు లేనిదే మేము లేదంటారు. ఎన్నోసార్లు కూడా చెప్పాను ప్రతి సభలో, నాకు దేవుళ్ళు ఎవరంటే నా ప్రజలే నా దేవుళ్ళే అని చెప్పుకుంటాను. అదే నాకు పెద్ద గొప్ప, ఆ మాటే నాకు పెద్ద ముఖ్యమని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీకు చెప్పాల్సింది, బాబు మనకు మాట ఇచ్చాడు ఆరు, కానీ ఒకటో రెండో చేసి కంటి తుడుపు తుడుస్తున్నాడు మనకు ఆయన. ఏ ఒక్కటి కూడా అది జగన్మోహన్ రెడ్డి మనమంతా ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు పెడితే అమ్మ వడి పడిందండి అంటే తల్లి వందనం పెట్టాడు, అమ్మ వడిని ఆయన తల్లి వందనం అని చేశాడు. కానీ ఎక్కడన్నా పోయి ఏ అధికారితో అడుగు, ఏ పిల్లవాడిని అడుగు, ఏ పిల్లవాడిని తల్లిని అడిగినా తల్లి వందనం రాదు, అమ్మఒడి అనే చెప్తారు పొద్దుడికి కూడా. ఎందుకంటే అది జల్దీ నోటికి వచ్చే మాట అమ్మఒడే కానీ తల్లి వందనం అని ఎవరికి రావడం లేదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏమంటే, మనము ఈ నియోజకవర్గ స్థాయి సమావేశం చేశాము, మళ్ళా మండల సమావేశం చేయాలి. అలాగే మీరు మండలాల్లో నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కన్వీనర్లు, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ పార్టీలు, పార్టీలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ గ్రామంలో తిరిగి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తెనాలి ప్రజల్లో చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, ఏం చెప్పాడని ఈరోజు చెప్పాడు. అది మనం అది ఒక్కటి స్కానింగ్ చేస్తే పేపరు తప్పకుండా అది తీస్తే ఆయన చెప్పిన ప్రతి వాగ్దానంలో ఏ ఒక్కటో రెండో తప్ప మిగతా ఏమీ జరగలేదని ఈ ఇది మీకు తెలియజేస్తున్నాను. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇస్తాం.
ప్రతి ఒక్కరు తీసుకొని దీని గ్రామాల్లో స్కానింగ్ చేసి ప్రతి ఒక్కరు చూపించాల్సిన అవసరం కూడా మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది ఎంతో ముఖ్యం. దీని నుంచి మనకు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో అంటే సర్పంచులు అయితే, ఎంపీటీసీలు అయితే, జెడ్పీటీసీలు అయితే ఒక్కొక్కరిది బలంగా చేకూరుతుంది మనకు. ఎందుకంటే ఈ రోజు సుపరిపాలన పెట్టాడు కాదది, రౌడీ పాలన. అది సుపరిపాలన ప్రజల్లో తిరుగుతున్నారు కానీ వాళ్ళు చేస్తున్నదంతా రౌడీ పాలనే. ఎక్కడ పోయినా రౌడీజమే చేస్తున్నారు తప్ప ప్రజలకు సేవ చేయడం లేదు. వాళ్ళు ఎక్కడ పోయినా కేసులు పెట్టడమే తప్ప ప్రజలకు సేవ చేయడం లేదు. అలాంటి రెడ్ బుక్ పార్టీ వాళ్ళది. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు మనకు టూ పాయింట్ ఓ అని. అంటే అర్థమైందా? రెండోసారి వస్తారమ్మా ముఖ్యమంత్రిగా, మీ అంతు చూస్తాను అని. అది తెలుసుకోవాలి మనమంతా. ఆయన ఏం చెప్పాడు? ఒకటి ఒకటి వన్ పాయింట్ జీరో చూపించారు ఒకసారి. అంటే ప్రజలకు అంతా మంచితనంగా ఉండి ప్రజలకు సేవ చేయాలి, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పని చేయాలి అలా ఆలోచనతో పోయాడు ఆ రోజు. ఈ రోజు అది కాదు, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేస్తూ టూ పాయింట్ ఓ అనేది తీసుకొచ్చి కార్యకర్తల్ని నాయకులు చేయబోతున్నారు. రేపు మీరే రేపు ఆయన నాయకులు, మేము కాదు, మీరే నాయకులు అవుతారు. ఆయనకి కార్యకర్తలు నాయకులని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎమ్మెల్యేల కంటే ఎవరు ముఖ్యమని అడిగితే జగ జగన్మోహన్ రెడ్డి నాకు నా కార్యకర్తలు నాయకులే అని చెప్తున్నాడు తప్ప ఎక్కడ పోయినా ఏ సభలో పోయినా కూడా ఆయన పోయిసారి చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు, సంపద సృష్టిస్తా అన్నాడు. పాపం సంపద సృష్టిస్తున్నాడో లే కానీ ప్రజల మీద కరెంటు భారం మాత్రం దండగా మోపుతున్నాడు. ఇప్పుడు ఎనిమిది వేల కోట్లేదో అమ్మఒడి వేశారు, దాన్ని రేపు మళ్ళా కరెంటు బిల్లు వచ్చింది, అలాగే మీకు తీసేస్తామని స్కూల్లో ప్రతి ఒక్క హెడ్ మాస్టర్ చెప్పేస్తాడు. చూడండి వాళ్ళు కరెక్ట్ చూడండి, వాళ్ళు ఏం కరెక్ట్ కూడా లేదా చూసి తీసేసే తీసేయండి అని చెప్తాడు. వాళ్ళు వాళ్ళు కూడా ఇదే పనే చేస్తారు తప్ప వాళ్ళు ఏమి చేయరు. ఇంకా ఎనిమిది వేల కోట్లు కూడా పడవు. నెక్స్ట్ అమ్మ తల్లి వందనం, మనం అమ్మఒడి అంటాం వాళ్ళ తల్లి వందనం అంటే కూడా. ఎందుకంటే మనకు ఇచ్చిన మాట జగన్మోహన్ రెడ్డి తొమ్మిది పథకాల్లో ఆయన ఇంకా దానికంటే ఎక్కువ మించిపోయిన పథకాలు ఇచ్చాడు ఎక్కడ పోయినా కూడా. ఆ రోజు కరోనా వస్తే కూడా ఏ ఒక్క పథకాన్ని నిలబెట్టలేదే. ప్రతి ఒక్క పేదవాళ్ళ కుటుంబాలు బాగుండాలి అని ఆలోచన చేశారు. మీకు కూడా తెలుసు, మీ కుటుంబంలో అకౌంట్ లో పడే డబ్బుల్ని మీ భార్య, మీ చెల్లెలు, మీ అమ్మ వాళ్ళు వెండి బంగారు కొనేవారని కూడా మీకు అందరికీ తెలుసు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి టైంలో. ఈరోజు చెప్తున్నారు ఒక ఇంట్లో ముగ్గురు పడింది, ఒక ఇంట్లో ఇద్దరు పడిందని. అవన్నీ ఊరికే చూపించడానికి కానీ ఇంకా దగ్గర దగ్గర నా నియోజకవర్గంలోనే రెండు వేల మందికి తల్లి వందనం రావాలి, ఇంకా రాలే. దాన్ని ఈ రోజు చేస్తాం, రేపేస్తాం, ఎల్లుండేస్తాం అని చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు కానీ ఏ ఒక్క పని కూడా చేయడం లేదు. ఇవన్నీ కూడా తెలుసుకొని రేపు మనము మండల స్థాయిలో మళ్ళా నేనే వస్తాను, మనమందరూ లీడర్లు, నాయకులు, కార్యకర్తలు కూర్చొని మాట్లాడుకొని ఎట్లా మనం గ్రామం లేకపోతే బాగుంటుందని ఆలోచన చేసుకొని దాన్ని ముందుకు పోదామని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకి ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు చేస్తున్నారు, ఎన్నో కేసులు పెడుతున్నారు, ఎన్ని రకాల ఏం చేయాలని అన్ని తెలుగుదేశం చేస్తున్నారు. కానీ ఆ రోజు మనము అధికారంలో ఉన్నప్పుడు మీరే తెలుగుదేశం వాళ్ళని కాపాడారు. మీరందరూ మా ఆ రోజు కాపాడిన దానికి ఈ రోజు మనకి వాళ్ళు మన మీద కేసులు పెట్టడం జరిగింది. రేపు రాబోయే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తప్పకుండా టూ పాయింట్ ఓ అనేది మాత్రము మర్చిపోయే ప్రసక్తే లేదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిన్ననే చెప్పారు, మీరు విగ్రహాలు బాగా కొడతారు అంటే బొమ్మలు కొడతారు వాళ్ళు, మనుషులు కొట్టలేరు మనోళ్ళని. ఎందుకంటే మనోళ్ళు చూస్తేనే భయం వాళ్ళకి, గడగడగడగడ అంటారు మనం చూస్తేనే. ఎందుకంటే మన నాయకులు, కార్యకర్తలు గట్టి నాయకులు, అలాంటి వాళ్ళని చూసి తడుకోలేక రాజశేఖర రెడ్డి విగ్రహాలు పగలగొడతారు. మళ్ళా నిన్నే బాబుల దొడ్లో మళ్ళీ పెట్టడం జరిగింది. నా దండోపదండాపలు వస్తున్నారు ఎక్కడ పోతే ప్రజలు. అంటే రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని మర్చిపోయే వ్యక్తి ఎవ్వరు లేని సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రజలే ముఖ్యం ఆయనకి. రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ రోజు ఆరోగ్యశ్రీ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి. మీ పిల్లలు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చింది ఎవరంటే రాజశేఖర రెడ్డి. ప్రతి కుటుంబంలో ఇల్లు ఉండాలని కోరుకునే వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి. ప్రతి రైతు బాగుండాలని కోరుకుని రుణమాఫీ చేసిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి. ఇలాంటివన్నీ చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళా తన తనయుడే చేయడం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి. అమ్మఒడి అయితే ఏమి, అదే రైతులకు రైతు భరోసా అయితే ఏమి, స్కూల్ పిల్లలకి నిజంగా చెప్తున్నా, మనం పోయే స్కూల్లో చూడండి, వాళ్ళు ఇచ్చిన బ్యాగులు చినిగిపోయి మళ్ళీ కుట్టుకొని వస్తున్నారు ఆ స్కూల్ పిల్లలే. మనం ఇచ్చినప్పుడు బ్యాగులు ఎలా ఉన్నాయి, ఈరోజు స్కూల్ డ్రెస్ కూడా ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మనం మనం ఇచ్చిన స్కూల్ డ్రెస్ చేసుకుని స్కూల్ పిల్లలు పాపం బడికి పోతున్నారు. అంటే వాళ్ళకి బట్టలు ఇచ్చే పిల్లల మీద ప్రేమ లేదు. ఊరికి ఏదో చెప్పి మాటలు చెప్పి అవి ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చి రేపు మళ్ళా బ్యాగులు అన్ని చిరిగిపోయినాయి. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్యాగ్ ఏ కొంచెం చిరిగిపోయిందంటే కూడా మళ్ళా కొత్త ఇచ్చే పరిస్థితి ఉండేది అప్పట్లో. ఈ రోజు అలాంటివి ఏం లేవు. స్కూల్ ఈ రోజు ఆ రోజు అన్ని కలర్లు కొట్టి ప్రతి పిల్లవాడు కింద కూర్చోకూడదు నేల మీద అని టేబుల్ మీద బెంచీల మీద కూర్చోబెట్టిన వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి పేద పిల్లవాళ్ళు రోజు ఒక వెరైటీ భోజనం తినాలి, మా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని ఆ రోజు చేసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి హాస్పిటల్స్ బాగుండి ప్రతి మన వాళ్ళకి ఏదన్నా జబ్బు రోగాలు వస్తే చూపించుకోవడానికి హాస్పిటల్ కూడా బాగుండాలని ఆలోచన చేసిన వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. హాస్పిటల్స్ పదహారు గవర్నమెంట్ హాస్పిటల్స్ తెచ్చారంటే చిన్న పిల్లలు చదువుకోవడానికి, అలాంటివి మళ్ళా ఆయన చేస్తే జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుందన్న ఆలోచనతో అవి కూడా కొన్ని నిలబెట్టడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మంచి పనులు, నేను వస్తే మాత్రం ఇలాంటి పనులు చేయను, నేను చేసేవన్నీ దుర్గా పనులు, దుర్గాలు దుర్గాపు పనులని ఒక చంద్రబాబు గారి ఆలోచన. ఆయన ఎందుకంటే అన్ని ఆలోచనలు అవే. ఎందుకంటే అప్పుడు వాళ్ళు మామూలు వెన్నుపోటు పొడిచారు పాపము, ఇప్పుడు ఏం పెద్ద పని అని ఇప్పుడు అది కూడా ఆలోచన చేసి ప్రజలు వెన్నుపోటు పొడిచారు అని చెప్పి నాకు రెండు వేల పద్నాలుగులో పొడిచాను, మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో పొడిచాను, నాకేం పెద్ద విషయం కాదని ఆలోచన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అందరూ ఆలోచన చేసుకోవాలి. మనం ఇలాగ ఐకమత్యంగా ప్రతి ఒక్కరు ఉండాలి. ప్రతి గ్రామంలో మనం కలిసిమెలిసి ఉన్నంత వరకు ఏ తెలుగుదేశం వ్యక్తి మన చేయి కూడా తాకలేని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం అంతా కలిసి కలిసికట్టుగా ఉండాలి. ఎందుకంటే మనం ఎప్పుడు విడిపోవాలని ఆలోచన చేస్తున్నారు. రేపు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా మనకు మనకు విడదీసే ఆలోచనలు కూడా చేస్తారు. ఎవరు కూడా ఆలోచన చేయకండి. తప్పకుండా మనం ఐకమత్యంగా ఉన్నాము. ఒకరు ఎంపీటీసీగా ఉంటే ఒకరు సర్పంచ్గా ఉంటారు. ఇంకా ఏ పదవులు వచ్చినా ప్రతి ఒక్కటి మీ అందరికీ తీసుకొచ్చే బాధ్యత నాది. మీ అందరూ బాగుండాలని కోరుకునే కుటుంబం ఎవరంటే మా కుటుంబమనే చెప్తాను. ఎందుకంటే మీరంతా బాగుంటే నేను బాగుంటా, మీరు బాగాలేమో నేనే బాగుంటాను, నా పరిస్థితి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే మీరందరూ బాగుండాలని కోరుకునే కుటుంబము మా రాంపురం కుటుంబమే అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇలాంటివన్నీ మన ప్రజలకు తీసుకోవాలంటే గ్రామాలకు పోవాలి. గ్రామాలకు పోతే వాళ్ళు ఏమైనా చేస్తారా అనే ఆలోచన మనం భయపడే నాయకులు ఎవ్వరూ లేరు. వాళ్ళు ఈరోజు పరిపాలన అని మనం ఆపద్దు. ప్రతి గడప గడప ప్రోగ్రాం తిరిగితే ప్రతి ఇంటికి తిరిగాము. నేనైతే, నా కుటుంబ సభ్యులైతే, ఎవరైనా నాయకులైతే, ప్రతి కార్యకర్తలైతే ఆ రోజు గడప గడప ప్రోగ్రాం తిరగడం జరిగింది. ఈ రోజు పరిపాలన అని నాలుగింళ్ళకు పోవడము, పేపర్లు వేయడము, ఫోటోలు తీయడము, అదే పరిస్థితి తప్ప వేరే పరిస్థితి ఏమీ జరగడం లేదు అక్కడ. అందుకే ఒకసారి గుర్తుపెట్టుకొని రేపు రాబోయే దీంట్లో మనమందరం గట్టిగా స్థానిక సంస్థలు కూడా నిలబడి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోరాడతాం కూడా. ఎవరు ఎనకపోయే పరిస్థితి మా నాయకులు కానీ కార్యకర్తలు ఎవరు లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి సూగూరు గ్రామం ఉంది. ఆ సూగూరు గ్రామంలో పద్దెనిమిది మూడు రెండు వేల పదహైదు చనిపోయిన వ్యక్తి యోగా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు పార్టీ. ఆయన చనిపోయిన రెండు వేల పదహైదులో చనిపోయినాడు. ఆయన ఆయన పేరు హరిజన సుధాకర్. ఆ వ్యక్తి రెండు వేల పదిహేనులో చనిపోతే మన మూడు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టాడు కదా, దాంట్లో ఆయన బతికినట్లు సర్టిఫికేట్ ఇచ్చారు బాబు. ఆయన యోగా చేశాడు, చచ్చిపోయినారు వచ్చి కింద యోగా చేసి మళ్ళీ పైకి పోయినాడు పాపం. అది సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ పాలన ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి మనం. అలాంటి పాలన వద్దు మనకు. మనకు మంచి పాలన కావాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి, రాజశేఖర రెడ్డి కుటుంబం రావాలని చెప్తున్నా. మీ అందరూ నోటే కోరేది, నేను మా కుటుంబ సభ్యులు ఉన్నంత వరకు మీ అండగా మేము నిలబడతాం, మా అండగా మీరు నిలబాల్సిందిగా మిమ్మల్ని అందరు చేతులెత్తి జోడించి కోరుతున్నాను. ఎందుకంటే మా కుటుంబానికి నేనే దిక్కని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా కుటుంబానికి అండగా ఎవరున్నా అంటే నేనే అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కటి మీరుంటేనే నాకు బలం, అది గుర్తుపెట్టుకోవాలి మీరు అని ఆలోచన చేస్తున్నా నేను. నా కుటుంబ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు మీరు రాత్రి ఫోన్ చేసినా కూడా పలుకుతున్నా. మా కోసుకోని చెప్తుంటా కూడా అప్పుడప్పుడు ఫోన్ చేసి రాత్రి పన్నెండు అయినా ఏం రెడ్డి ఏం చేస్తున్నావు అంటారు పాపం. వాళ్ళు అప్పుడు ఫుల్ మందు పట్టింటారు. సరే పాపం వాళ్ళు తప్పదు కదా. ఫోన్ ఎత్తి ఏం రా నాయనా అంటే ఏం లేదంటే ఎట్లున్నా బాగుండాలి అంటారు. అంటే పొద్దున గుర్తుకు రాం పాపం వాళ్ళకి, రాత్రి అయితే బాగా గుర్తుకు వస్తాం. ఎందుకంటే ఆ మండలానికి స్పెషల్ మనము, ఆ మండలం మనకి ఒక ఇది, ఆ మండలమే ఒక బలం. ఎందుకంటే కోసి అంటే చిన్నది కాదు, ఆ కోసిగే ఒక బలం మనకి. ఈరోజు మన మంత్రాలయం మండలము మెజార్టీ ఇచ్చిన తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కోసిగి మండలము, కౌతాల మండలం కూడా మెజార్టీ ఇవ్వడం జరిగింది. పెద్ద కడపూరు మండలం పోయినసారి ఇచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, కానీ ఈసారి ఎందుకో మనకు సరి సమానంగా ఇచ్చారు పాపం. ఎందుకో బాధతోనో కష్టాలతోనో తెలియదు, కానీ ఈసారి మళ్ళా నాలుగు మండలాలు ఫుల్ మెజార్టీ వచ్చేలా చేస్తారని నాకు నమ్మకం ఉంది ఇరవై తొమ్మిదిలో.
ఇంకా జనరల్ ఎలక్షన్ వస్తాయని చెప్పుకుంటున్నారు. సంతోషం ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే టూ పాయింట్ ఓకి మనం రెడీ కావాలి కదా, అందుకే ఎదురు చూస్తున్నారు మన వాళ్ళంతా. జనరల్ ఎలక్షన్ వస్తే నిజంగా రామలింగ స్వామి, రాఘవేంద్ర స్వామి, నరసింహస్వామి మనకి ఎంతో మేలు చేసింది కదా అవుతుంది. ఎందుకంటే మనం కూడా జల్దీ వాళ్ళని పగ తీర్చుకోవడానికి రెడీ అవుతుంటాం అన్నమాట. ఇప్పుడు మండలంలో పొగ రగలేస్తుంది, రగులుతుంది, చాలా రగులుతుంది. ఎప్పుడైతుందా అప్పుడే సంవత్సరం అయిపోలే, ఇంకా అయితే మరి మూడేళ్ళు కదా అనుకుంటున్నాం. మూడేళ్ళు అయినా కూడా ఇప్పుడు సంవత్సరంన్నర అయిపోయింది. ఇంకా మూడున్నర సంవత్సరాలే పెద్ద విషయం కాదు. ఇంకో రెండున్నర సంవత్సరాలు ఆగినామంటే అయిపోయా. మన కథ సినిమా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, సినిమా మూడేళ్ళకుందని ఆ సినిమా తప్పకుండా జరుగుతుంది. ఇంకోటి కూడా చెప్తున్నా, మా జిల్లా అధ్యక్షుడు ఎదురు కూడా నాకుండే ఇప్పుడు డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు కూడా ట్రాన్స్ఫర్ కాకూడదని అది జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మా వాళ్ళ మీద కేసులు పెట్టిన వాళ్ళే కాబట్టి రేపు మళ్ళీ వాళ్ళే ఉండి ఆ పక్క వాళ్ళ మీద కేసులు పెట్టాల్సిన అవసరం వాళ్ళే అని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాల్ని మళ్ళీ వాళ్ళ చేతితోనే చేయించాలి మనం. అప్పుడే అధికారులు కూడా గుర్తింపు వస్తుంది. ప్రతి ఒక్క అధికారులు భయపడతాడు. అది ఆలోచన చేసుకోవాలి. మనం వాళ్ళు ఒక ఆరు నెలలు పెట్టుకోవాలి పాపం. ఎందుకంటే చాలా కష్టపడి కేసు పెట్టుకుంటాం. వాళ్ళు వస్తున్నారు ఆయన మమ్మల్ని ఏం చేయలేదంటే.